పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్ తర్వాత అర్థం కాలేదు, ఏం చేద్దాం, భారత్ని ఎదుర్కోవడం ఎలా, ఎన్ని ఇది చేసినా సరే, అంటే ఎన్ని మాటలతో ఒకవేళ అమెరికా ట్రంప్ రెచ్చగొట్టినా, లేకపోతే మొన్న కూడా చైనా అంటుందిగా మేము కూడా కలగజేసుకున్నాం భారత్ పాకిస్తాన్ యుద్ధంలో అని, ఇన్ని చేసినా సరే, లేదా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, రక్షణ మంత్రి ఆసిఫ్, ఇది మన షాబాజ్ షరీఫ్ వదిలేయండి, మరి అక్కడ ప్రధానమంత్రి పేరుకే కానీ అసలు ప్రధానమంత్రి అనేవాడే లేడు అక్కడ. సరే, ఆసిఫ్ ఖవాజా లేకపోతే ఆర్మీ చీఫ్ మొత్తం అంతా కూడా ఈ మునీర్ చేతిలోనే ఉంది, ఆర్మీ చీఫ్ మునీర్ చేతిలోనే ఉంది. వీళ్ళందరూ ఎన్ని మాటలు చెప్పినా సరే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ లేదు. అమెరికా ఒకవైపు 10-15 సార్లు 30-40 సార్లు కూడా చెప్పాడు ట్రంప్, మేమే ఆ యుద్ధాన్ని ఆపాము, భారత్ వెనకడుగేసింది, పాకిస్తాన్ వెనకడుగేసింది. అలాగే చైనా కూడా ఈ మధ్య వచ్చింది, మేము కూడా ఈ యుద్ధంలో పాలు పంచుకున్నాం, మేము కూడా వాళ్ళని ఆపామని ఏదేదో క్రెడిట్ కొట్టడానికి వీళ్ళందరూ ఎంత చేసినా, పాకిస్తాన్ ఎన్ని వ్యాఖ్యలు చేసినా వాళ్ళకి సంతృప్తి దొరకడం లేదు. ఎందుకు సంతృప్తి దొరకడం లేదంటే ఆపరేషన్ సింధూర్ దెబ్బ అలాంటిది. 11 ఎయిర్ బేస్లు ఆర్మీ, అలాగే 11 ఎయిర్ బేస్లతో పాటు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రస్థావరాలను కూడా నేల కూల్చేసాం. 172 మంది చనిపోయారు. మన వాళ్ళు ఎంత గట్టిగా అక్కడ చెప్పినా ఆ 172 మంది యొక్క ఫ్యామిలీసు, లేకపోతే వాళ్ళని నమ్ముకున్నటువంటి ఆ ఉగ్ర సంస్థల్లో పనిచేస్తున్నటువంటి యువత అందరూ ప్రశ్నిస్తారు కదా, నువ్వు చెప్పుకున్న గొప్పలు లేవురా నాయనని. అందుకని ఇప్పుడేం చేస్తుంది పాకిస్తాను అంటే ఒక రాకెట్ ఫోర్స్ కమాండ్ అని తయారు చేస్తుంది. రాకెట్ ఫోర్స్ కమాండ్ అంటే 2015లో చైనా స్థాపించిన రాకెట్ ఫోర్స్ ఆధారంగా దీన్ని కూడా తయారు చేస్తుందట. చైనా ఒక ఆలోచన ఇచ్చింది, మేము ఏం చేయాలి, భారత్ని ఎదుర్కోవాలి లేదా ఎదుర్కొనేటట్టుగా నటించాలి, మేము కూడా గట్టి వ్యవస్థ కలిగినటువంటి వాళ్ళంగానే ఉన్నాము అని ప్రపంచానికి తెలియాలి, ముఖ్యంగా భారత్కి తెలియాలంటే ఏం చేయాలి, ఏం చేయాలంటే ఇలా పెట్టుకో, నువ్వు కూడా ఈ విధంగా రాకెట్ ఫోర్స్ కమాండ్ అని పెట్టుకో అని చైనా సలహా చెప్పిందంట. ఇప్పుడు ఆ విధంగా ఒక 3 స్టార్ కలిగినటువంటి లేదా ఒక 2 స్టార్ కలిగినటువంటి జనరల్ లెఫ్టినెంట్ అధికారిని, అలాంటి ఆర్మీ అధికారిని పెట్టి దీన్ని ఎదుర్కోవడానికి ఈ యొక్క సిస్టమ్ని తీసుకొస్తున్నారు. అంటే చైనా ఇచ్చినటువంటి సలహాతోటి ఏదో ఒకటి సలహా ఇద్దాం అని చైనా ఇస్తూ ఉంటుంది. చైనాకు తెలుసు దీనివల్ల ఏం కాదురా నాయన. అయితే మనకి ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ని ఈ విధంగా చితక్కొట్టడం వల్ల మనం పెద్ద పోటుగాళ్ళం అంటే నేను పోటుగాళ్ళని చెప్పడం లేదు. ఆపరేషన్ సింధూర్ అనేది మనకి ఒక టెస్ట్ డ్రైవ్కి చాలా బాగా ఉపయోగపడింది. మన యొక్క ఆయుధం ఎంత బలమైనదో, ఎంత పదునైనదో, ఎంత విలువైనదో, ఎలాంటి దృఢమైనదో నిరూపించడానికి చాలా ఉపయోగపడింది మన ఆయుధం యొక్క విలువ. అలాగే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఏవైనా జరిగినా వాటిని సరిదిద్దుకోవడానికి ఒక సమన్వయం, అంటే ముఖ్యంగా ఆయుధం ఎంత బలమైనదనే దానికంట దాన్ని ఉపయోగించేవాడు ఎలాంటి వాడు, అది మెయిన్. కొన్ని కొన్నిసార్లు మనలో ఆత్మవిశ్వాసం లేకపోతే B-2 బాంబర్లతో వెళ్ళినా కూడా ఏం చేయలేం.
అది నడిపేవాడిలో ఉన్నటువంటి, నడిపించేవాడిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం మీద కూడా ఆధారపడి ఉంటుంది ఒక ఆయుధాన్ని వదలడం అనేది. అది మనకి స్పష్టంగా తెలిసింది. త్రివిధ దళాలు ఎంత సమన్వయంగా ఉన్నాయో మొన్న ఆపరేషన్ సింధూర్ మనకు ఉపయోగపడింది. మన యొక్క ఆయుధాలు కేవలం S-400 మాత్రమే కాదు, మన సొంత బ్రహ్మోస్ అంటే అది సంయుక్తంగా రష్యా మనం నిర్మించినా సరే దాని యొక్క విలువేంటి, దాని యొక్క బలం ఏంటో తెలిసింది పూర్తిగా. భయపడిపోయింది, అసలు భయపెట్టేసింది, భయకంపితులైపోయారు పాకిస్తాన్ వాళ్ళు. అక్కడి నుంచే కదా ఇక మేము శరణగోడడం మొదలుపెట్టారు. చైనా కానీ అమెరికా కానీ వీళ్ళెవరూ కూడా ఎన్ని రాద్ధాంతాలు చేసినా, మూడో దేశం ప్రమేయం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని ఎన్ని చేసినా, మా యొక్క క్రెడిట్ ఉందని క్రెడిట్ కొట్టడానికో లేకపోతే భారత్ను తగ్గించడానికో ఎన్ని చేసినా సరే పాకిస్తాన్ మాత్రం సంతృప్తి చెందలేదు. 172 మంది ఉగ్రవాదులు చనిపోతే ఆసిఫ్ మునీర్ గాడు మేము భారత్ను ఓడించామని గొప్పలు చెప్తే ఊరుకుంటారా? కుల్లబొడిసిరా? బయటికి చెప్తున్నాడు, కానీ వాళ్ళ లోపల సాటిస్ఫాక్షన్ లేదు. అందుకే ఏం చేద్దాం, భారత్ని ఏదో ఒకటి చేయాలి, ఏదో లేకపోతే అడ్డగించాలి, లేదా చేస్తున్నామన్నట్లుగైనా ఉండాలి, పాకిస్తాన్ ప్రజలైనా మభ్యపెట్టాలి. భారతం తర్వాత సంగతి, పాకిస్తాన్ ప్రజలైనా మభ్యపెట్టాలి కదా. ఆపరేషన్ సింధూర్ తర్వాత మరి నువ్వు ఎలా కాపాడావు, నువ్వు ఎలా పాకిస్తాన్ని ఇంకా బలపరచలేదు లేదా దృఢపరచలేదు అని ఎవడైనా అడిగితే, ఇదిగో మేము ఇలా చేస్తున్నామని చెప్పించుకోవడానికి ఇలాంటి ఫోర్సులన్నీ పెడుతుంటాం అనమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు ఇందులో.